అధ్యక్షుడిని ఎన్నుకోవాలి. ఎవరికైనా ఆశ ఉందా? ఆశ ఉన్న వాళ్ళు చెయ్యెత్తితే
కావాలన్నా
ఆ,
చేతులు ఎత్తండి. చేతులు ఎత్తే ఇదిగోండి. కిరణ్ గారికి అందరూ చేతులు ఎత్తా. ఇంకెవరున్నారు చేతులు ఎత్తాల్సిన వాళ్ళు?
ఆ, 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 ఆ.
కిరణ్ అన్నయ్యకి ఓకే అందరం. ప్రెసిడెంట్ కిరణ్ గారు,
జనరల్ సెక్రటరీ కిరణమూర్తి.
ఓకే.
అలాగే ఓకే అండి.
ఓకే అంటే
మీ దగ్గర ఉంటే ఎవరు కానీ మీరు దాచుకుంటారు కదా. ఆన్లైన్ శాలువా కప్పటం అంటే అక్కడ యనమాలు దాచుకుంటారు. ఆ, ఇంకెవరు ఉంటాయండి?
కొమరవల్లి కిరణ్మూర్తి గారి నాయకత్వం, కొమరవల్లి కిరణ్మూర్తి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి కిరణ్మూర్తి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కిరణ్మూర్తి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కిరణ్మూర్తి నాయకత్వం. జై వంశీ, జై వంశీ, జై వంశీ, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వంశాన్ని నాయకత్వం, వర్ధిల్లాలి వంశాన్ని నాయకత్వం.
ఈరోజు బాపులపాడు గ్రామంలో కిరణమూర్తి గారి స్థలం నందు ఏర్పాటు చేసినటువంటి బాపులపాడు గ్రామ కమిటీ సర్వసభ్య సమావేశానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక నమస్కారాలు. అలాగే ఈరోజు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే మీటింగ్ కోసమనని ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దాంట్లో భాగంగా గ్రామ కమిటీ అధ్యక్షుడిగా కొమరవల్లి కుమార కిరణమూర్తి గారిని మళ్ళీ రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే అనుబంధ సంస్థలకు కూడా పన్నెండు సంస్థలకి కన్వీనర్లను ఎన్నుకోవడం జరిగింది. గ్రామ కమిటీకి కన్వీనర్ గారు ఎనిమిది మంది నలుగురు జ- జనరల్ సెక్రటరీలు, నలుగురు జాయింట్ సెక్రటరీలు ఉంటారు. ఆ నలుగురు ఎనిమిది మంది కూడా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మిగతా విభాగాలకి ఎస్సీ సెల్లే కానీ, బీసీ సెల్లే కానీ, ఎస్టీ సెల్లే కానీ, స్టూడెంటే కానీ, యూత్ వింగే కానీ, పంచాయతీ రాజే కానీ, సోషల్ మీడియా కానీ, ఇవన్నీ కూడా పన్నెండు విభాగాలు ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఒక కన్వీనరు, నలుగురు, రెండు జా జనరల్ సెక్రటరీలు, రెండు జాయింట్ సెక్రటరీలు ఉంటారు. ఎవరు సభ్యులు ఉండరు, అందరూ పదవి ఉన్న వాళ్ళే ఉంటారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇవాళ ఎన్నుకోవడం జరిగింది. మాకు వల్లభనేని వంశీమోహన్ గారు ఆదేశాలు ఇవ్వటం, అలాగే జిల్లా అధ్యక్షుడు పేర్ని నాని గారు ఆదేశాలు ఇవ్వటం, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం మేము ఈ గ్రామ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దీని తర్వాత మండల కమిటీని ఎన్నుకుంటారు, ఆ తర్వాత నియోజకవర్గ కమిటీని ఎన్నుకుంటారు. ఇలాగా తఫాల వారీగా అందరినీ ఎన్నుకుని రాష్ట్రంలో కష్టపడి పనిచేసేటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి మహిళా తల్లులకి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటిని ఆదేశాలు ఇచ్చి త్వరితగతిన పూర్తి చేయమనడం జరిగింది. కొద్దిగా కాలాతీతమైన అందరి సమక్షంలో బాపులపాడు కమిటీని ఎన్నుకోవడం అనేది, సాంప్రదాయంగా ఎన్నుకోవడం అనేది మంచి విషయం. మీ అందరి ఆమోదంతో ఇవాళ జయప్రదం చేసినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బాబు సర్వసభ సమావేశానికి వచ్చేసిన అందరికీ కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు గ్రామ కమిటీలని వేయటం జరిగింది. అందులో గ్రామ అధ్యక్షులుగా మరి కొమరవెల్లి కిరణమూర్తి గారిని ఏకాగ్రీవంగా అందరూ కూడా ఎన్నుకోవటం జరిగింది. మరి ఏదైతే మరి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదే విధంగా మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు పేర్ని నాని గారి ఆదేశాలతోటి మరి ఈ రోజు మన బాపులపాడు గ్రామ పంచాయతీలో ఈ కమిటీలని ఏర్పాటు చేసుకుని అందరినీ కూడా మరి గ్రామ కమిటీతో పాటు అనుబంధ కమిటీలను కూడా అధ్యక్షుల్ని, ఆ యొక్క సెక్రటరీస్ అందరినీ కూడా ఎన్నుకోవటం జరిగింది. మరి ఈ విధంగా ఎన్నుకుని ప్రతి ఒక్కరూ కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి, అదే విధంగా గౌరవ శాసనసభ మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ అన్నకి అందరూ కూడా సైనికుల్లాగా పనిచేసి అండగా ఉంటామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎంపీపీ దగ్గర వాయిస్ తీసుకున్నావా? తెలియజేస్తే మాట్లాడతా రెండు ముక్కలు.
నారాయణ గారు, అమ్మ రామ్మ.
ఇంద్రనగర్లో ఎవరు?